తెలంగాణ శ్యామ్వా శాంసన్ వా? ఓ పదే పదే నోరు బైకులు దొరికినాయని నోరు పడేసుకుంటా ఉన్నాడు. దాండియాలు వచ్చినాయి, అది వచ్చినాయి, ఇది వచ్చి. దాండియా ఆడితే నీకు ఏం ప్రాబ్లం? ఏం ప్రాబ్లం అయ్యా నీకు? దాండియా ఆడితే ఏం ప్రాబ్లం? బతుకమ్మ వాళ్ళు బతుకమ్మ ఆడతలేరా? తెలంగాణలోనే కాదు భారతదేశంలోనే హిందువులంతా ఇక్కట్టం కావాలి, ఐక్యత పెరగాలని చెప్పి మేము పోరాడుతుంటే చీలికలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తావా? అసలు నీకు ఏం సంబంధం ఇష్యూ? ఎందుకు ఆ తెలంగాణ శ్యామ్ని హైప్ చేస్తూ ఉన్నారు? ఎందుకు మీడియాలలో కూర్చోబెట్టి ఒక్కటే పదే పదే మాట్లాడుతూ ఉన్నారు? నిన్నగాక మొన్న అనుకుంటా జీ న్యూస్లో కూర్చొని భరతన్న గట్టి గట్టి గడ్డపారలేసిండు డైరెక్ట్, ఏ నోరు ముయ్యి అని చెప్పిండు. వాళ్ళు వస్తురు ఫెస్టివల్ వస్తురు అది చేస్తురు అంటే నీ మన పండుగ లాభమని చెప్పి రాళ్ళు. నువ్వు ఏ రోజైనా గోమాతకు కనీసం గడ్డి పెట్టినోనివా? హిందూ సాంప్రదాయాలను పాటిస్తావా శ్యామ్? నువ్వు హిందూ సాంప్రదాయాలను ఏం చేసినావు? దీని మీద మాట్లాడడానికి.